Hi J E aspirants and parents, welcome back to my channel. మరి ఈ వీడియోలో మనకి మనకి వా టూ త్రీ డేస్లో అయితే సిటీ ఇంటిమేషన్ స్లిప్ అయితే J E E main twenty twenty five city intimation slip అయితే రానుంది. అసలు సిటీ ఇంటిమేషన్ స్లిప్ అంటే ఏందనేది ఒక్కసారి మనకి బ్రీఫ్గా మనం చూద్దాం ఈ వీడియోలో. ప్రధానంగా సిటీ ఇంటిమేషన్ స్లిప్ అంటే మరి సిటీని ఇంటిమేషన్ చేస్తారు. మీకు ఎగ్జామినేషన్ సిటీ అనేది మనకి ఎక్కడికి తెలియదు. ఎగ్జామినేషన్ సిటీ అనేది ప్రతి ఒక్కరు కూడా ఒక ఐదు ఒక ఐదు ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఇచ్చుంటారు. ఒక సపోజు తెలంగాణ స్టూడెంట్స్ అంటే ఒకటి హైదరాబాద్ ఇచ్చుంటారు, ఒకటి హైదరాబాద్ ఇచ్చుంటారు, ఒకటి వరంగల్ ఇచ్చుంటారు, ఒకటి వరంగల్ ఇచ్చుంటారు, ఒక రెండోది మరి సిద్దిపేట ఇచ్చుంటారు, మూడోది మరి మహబూబ్ నగర్ సిద్దిపేట ఇచ్చుంటారు మూడు, నాలుగోది మహబూబ్ నగర్ ఇచ్చుంటారు, ఐదోది ఐదోది వచ్చి సంగారెడ్డి. ఇట్లా ఒక ఐదు సిటీస్ ఇచ్చుంటారు. మరి ఆ సిటీస్లో అయితే మనకి మనం అనుకుంటాం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారేమో అని మనం అనుకుంటాం, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారేమో మనం అనుకుంటాం. కానీ వాళ్ళు ఏదైనా ఇవ్వచ్చు, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు. కాకపోతే ఫస్ట్ ప్రిఫరెన్స్ లేకపోతే సెకండ్కి వెళ్ళొచ్చు, సెకండ్ లేకపోతే థర్డ్కి వెళ్ళొచ్చు, థర్డ్ లేకపోతే ఫోర్త్కి వెళ్ళొచ్చు. ఈ సిటీ ఇంటిమేషన్ స్లిప్ ఎందుకంటే మరి సిటీ ఇంటిమేషన్ స్లిప్ అనేది మరి హాల్ టికెట్ అనేది మూడు రోజుల ముందు ఇస్తారు మనకి. ఎగ్జామినేషన్ రోజు ఎగ్జామినేషన్ అనేది ట్వంటీ సెకండ్ అంటే హాల్ టికెట్ మనకి నైన్టీన్త్ రోజు రిలీజ్ అవుతుంది, అడ్మిట్ కార్డ్ నైన్టీన్త్ రోజు రిలీజ్ అవుతుంది. కానీ సిటీ ఇంటిమేషన్ స్లిప్ ఎందుకు ఇప్పుడు ఇస్తారంటే మీరు వేరే సిటీస్ ఇప్పుడే మరి సిటీ ఇంటిమేషన్ స్లిప్ ఎక్కడైతే వస్తుందో, ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడైతే వస్తుందో అక్కడ మరి మీకు వెళ్ళటానికి లాజిస్టిక్స్ కానీ మీ ట్రాన్స్పోర్ట్స్ కానీ మీరు అరేంజ్ చేసుకుంటారు. టూ త్రీ డేస్లో మీకు నేను ఫలానా సిటీస్లో నేను సపోజ్ హైదరాబాద్ స్టూడెంట్స్ నేను వరంగల్లో మీ ఎగ్జామినేషన్ సెంటర్ అంటే మీ యొక్క పేరెంట్స్ లీవ్ పెట్టుకోవటం కానీ మీరు ఇతర అరేంజ్మెంట్స్ చేసుకోలేరు. అందుకని వాళ్ళు కూడా మరి jee main వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఇంటిమేట్ చేస్తారు ముందే. మనకి ఎగ్జామినేషన్ టూ వీక్స్ ఉంది కదా, టూ వీక్స్ ప్రయారిటీ మనకి ఇంటిమేషన్ చేయటం జరుగుతుంది. ఈ సిటీ ఇంటిమేషన్ స్లిప్లో ఇంకా ఏమేమి డీటెయిల్స్ ఉన్నాయో అది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో మనం ఈ చూసుకుందాం. మనం ఈ ఈ వెబ్సైట్లోనే సిటీ ఇంటిమేషన్ స్లిప్ రానుంది. ఈ వెబ్సైట్లోనే సిటీ ఇంటిమేషన్ స్లిప్ అది ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఇది లాస్ట్ ఇయర్ ఇచ్చిన city intimation slip, జా joint entrance examination main twenty two session one advanced advance intimation of allotment of examination city. Examination city అనేది మీకు అలాట్మెంట్ అవుతుంది. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ మీ యొక్క ఫోటో ఉంటుంది, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీ యొక్క ఫోటో ఉంటుంది, ఫోటో ఇక్కడ మీ యొక్క ఫోటో వస్తుంది, ఇది ఫోటో వస్తుంది. ఇక్కడ మీ యొక్క ఫోటో వచ్చిన తర్వాత ఇక్కడ ఏంటంటే మీ యొక్క సిగ్నేచర్ వస్తుంది, సిగ్నేచర్ ఇక్కడ రావటం జరుగుతుంది. స్టూడెంట్ సిగ్నేచరు, ఫోటో, ఇక్కడ డీటెయిల్స్ అనేవి వస్తాయి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ మీరు మీ యొక్క అప్లికేషన్ నెంబర్ కూడా మీకు ఇక్కడ డీటెయిల్స్ వస్తాయి. క్యాండిడేట్ నేమ్, మీ నేమ్ ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మరి ఆ రోజు అడ్మిట్ కార్డు డైరెక్ట్ ఇచ్చిన తర్వాత చెక్ చేసుకుంటే మరి రాంగ్ వచ్చింది అనుకో, ఈలోపు మనము జేఈ వాళ్ళని ఇన్ఫామ్ చేసి సార్ నాది ఇది నేమ్ తప్పుపడింది, అది ఫాదర్ నేమ్ వస్తుంది, మరి మదర్ నేమ్ వస్తుంది, మేల్ అయితే male, female, date of birth ఇక్కడ వస్తుంది.
మరి category E W S, O C, S C, S T, O B C, మరి personal disability, city intimation details, ఇది మెయిన్ ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. ఇది ఇట్లా డీటెయిల్స్ వస్తాయి. ఈ డీటెయిల్స్ కానీ రాంగ్ వస్తే మీరు ఇమ్మీడియట్గా jee main వాళ్ళకి మరి ఒక వాళ్ళకి నంబర్కి కాల్ చేసి మీరు ఇంటిమేట్ చేయొచ్చు. Applied for B E B Tech English medium. మరి డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ మనకి ఎప్పుడు ఉంది? January twenty second, twenty three, twenty four, twenty five and twenty eight, ఇట్లా ఒక ఫైవ్ డేస్ ఉండటం జరిగింది. మధ్యలో ట్వంటీ ఎయిట్, ట్వంటీ నైన్ మరి ఫైవ్ డేస్ ఉండటం జరిగింది. ఈ ఫైవ్ డేస్లో మీకు ఒకరికి ట్వంటీ సెకండ్ జనవరి ఉండొచ్చు, ఒకరికి ట్వంటీ త్రీ ఉండొచ్చు, ట్వంటీ ఫోర్ ఉండొచ్చు, ట్వంటీ ఎయిట్ ఉండొచ్చు, ఈ విధంగా ఉండొచ్చు. మరి డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ మనకి ఇంపార్టెంట్. సిటీ ఆఫ్ ఎగ్జామినేషన్, ఈ సిటీ ఆఫ్ ఎగ్జామినేషన్ కానీ ఒకరికి హైదరాబాద్ ఉండొచ్చు, ఒకరికి సపోజు మనకి వరంగల్ ఉండొచ్చు, కోదాడ ఉండొచ్చు, కోదాడ ఉండొచ్చు. సపోజ్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ పిల్లలకి అయితే విజయవాడ ఉండొచ్చు, విజయవాడ ఉండొచ్చు, ఇక్కడ మరి గుంటూరు ఉండొచ్చు, గుంటూరు ఉండొచ్చు, మరి అదేవిధంగా విశాఖపట్నం ఉండొచ్చు, విశాఖపట్నము, నెల్లూరు, ఈ విధంగా సిటీస్ ఉంటాయి. స్టేట్ ఉంటుంది. స్టేటు స్టేట్ వచ్చి మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పిల్లలకైతే ఏపీఆర్ టీజీ అని స్టేట్ రావచ్చు, తెలంగాణ ఏపీ స్టే సిటీ స్టేట్ రావచ్చు. దిస్ ఇది ఇది గుర్తుపెట్టుకోండి, ఇక్కడ చెప్పారు కదా, this is not admit card for J E E exam twenty twenty four seven, this is advanced intimation of allotment of examination city to facilities the to facility to facilities the candidate. Admit card is issued later. అంటే ఇది మనకి అడ్మిట్ కార్డు ఎప్పుడు ఇస్తారు? పంతొమ్మిదో తారీఖు జనవరి రిలీజ్ అవుతుంది. పద్దెనిమిది కానీ పంతొమ్మిది కానీ డ్యామ్ షూర్గా రిలీ రిలీజ్ చేస్తారు. ఇక ఇక్కడ ఏంటంటే this is advance intimation of allotment of examination city to the facility to the facility the candidate. ఎందుకంటే మీకు సిటీ ఎక్కడైతే వచ్చిందో మీకు కన్ఫామ్గా ఉంటే ఏంటంటే మీరు అరేంజ్మెంట్ చేసుకుంటారు. నేను కార్లు వెళ్ళాలా, బస్సులు వెళ్ళాలా, రిజర్వేషన్ చేసుకోవాలా. సపోజ్ ఒక స్టూడెంట్ ఉంటారు, విజయవాడ స్టూడెంట్, విజయవాడ స్టూడెంట్కి వైజాగ్లో సెంటర్ పడింది అనుకోను, ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ అతనికి నాలుగో ఆప్షన్ ఐదో ఆప్షన్ ఇచ్చి వైజాగ్లో వేసాడు అనుకోండి. వైజాగ్లో ఎలక్షన్ వైజాగ్లో వెళ్ళాలంటే ఏం చేయాలి? అతను ముందుగా రిజర్వేషన్ చేసుకోవాలి, బస్సు రిజర్వేషన్ చేసుకోవాలి, ట్రైన్ రిజర్వేషన్ చేసుకోవాలి, ఫ్లైట్ ఏది what ever maybe. అతను మైండ్ సెట్ని కొద్దిగా ప్రిపేర్ చేసుకోవాలి, కొద్దిగా మైండ్ సెట్ని కొద్దిగా ప్రిపేర్ చేసుకోవాలి. అందుకని ముందుగానే వాళ్ళు టూ వీక్స్ ముందుగానే మనకి ఇంటిమేషన్ చేయడం జరుగుతుంది. హైదరాబాద్ హైదరాబాద్ అంటే మరి సిద్దిపేట, వరంగల్ అన్నీ ఇక్కడ టూ త్రీ కిలోమీటర్స్ ఉంటాయి, మరి టూ త్రీ అవర్స్ ఉంటాయి కాబట్టి మనం కారులోనే వెళ్ళిపోవచ్చు. కాకపోతే కొన్ని ప్లేసుల్లో అట్లా ఉండదు, కొన్ని ప్లేసులు కొండ ప్రాంతాలు ఉంటాయి, కొన్ని ప్లేసులు దూరం, బెంగళూరు ఉందనుకో దూరంగా ఉంటాయి, చెన్నై మరి వేరే ప్లేసులు స్టేట్లు కొంచెం కొంచెం దూరంగా ఉంటాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి కొంతమందికి తిరుపతి కూడా వేస్తారు, నెల్లూరు స్టూడెంట్ ఉన్నారనుకో తిరుపతి వేస్తారు, కొంతమంది ఒంగోలు వేస్తారు, కొంతమంది గుంటూరు వేస్తారు. ఈ విధమైన డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళకి సి ఎగ్జామినేషన్ సెంటర్స్ పడటం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ మరి ముఖ్యంగా ఈ డేట్ అనమాట. ఒక్కొక్కరికి సపోజ్ ఇరవై రెండు, ఒకరికి ఇరవై రెండు రావచ్చు, ఒకరికి ఇరవై మూడు రావచ్చు, ఒక ఇరవై నాలుగు. ఆ డేట్ ప్రకారం వాళ్ళ యొక్క పేరెంట్స్ కూడా లీవ్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఆఫీసులో చెప్పుకోవటానికి వాళ్ళ బాసు, సార్ మా అబ్బాయికి ఈరోజు మరి జేఈ ఎగ్జామినేషన్ ఉంది కాబట్టి నేను ఆ రోజు ఇరవై రెండుని లీవ్ తీసుకుంటాను, ఇరవై మూడుని లీవ్ తీసుకుంటాను, ఇరవై ఐదుని లీవ్ తీసుకుంటాను అని ముందుగానే వాళ్ళు చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఇది this is not an admit card, ఇది హాల్ టికెట్ కాదు, ఇది జస్ట్ ఇంటిమేషన్ అనమాట. మీరు దీన్ని ప్రింట్ ప్రింట్అవుట్ తీసుకోవాల్సిన కూడా అవసరం కూడా లేదు. No need to take printout. నిన్న మొబైల్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే దీన్ని తీసుకుని మనం రేపు వెళ్ళకూడదు, దీన్ని తీసుకుంటే మనకి ఎంట్రన్స్ మరి హాల్లోకి ఎంటర్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇది మనకి హాల్ టికెట్ లాగా పనిచేయదు అనమాట. This is this is not an admit card. Admit card తర్వాత వస్తుంది. ఇది జస్ట్ మీ మొబైల్లో మీకు సేఫ్ సైడ్ పెట్టుకోండి. ఏ సిటీలో వస్తుంది, మరి ఎప్పుడు డే టు సిటీ ఎగ్జామినేషన్. మరి దీనిలో ఇంకోటి ఉంది, ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ చూడండి మీరు, వీడేమన్నాడు సిటీ ఇచ్చాడు కానీ ఈ సిటీలో ప్లేస్ ఇవ్వాలి, ఎక్కడ ఎగ్జామ్ జరిగిందో చెప్పాలి, అది చెప్పాలి. సపోజ్ హైదరాబాద్ సిటీ ఇచ్చాడు, హైదరాబాద్లో ఎక్కడైనా జరగవచ్చు, నోవా సెంటర్ జరగవచ్చు, మౌలాలి జరగవచ్చు, ఎక్కడ డిజిటల్ మరి టాటా అయాన్ డిజిటల్ ఉంటుంది. మరి అదే విధంగా విజయవాడలో విజయవాడలో డిఫరెంట్ సిటీస్ డిఫరెంట్ ప్లేసెస్ ఉంటాయి, అవి ఇవ్వాలి. చూడండి, ఇది గుర్తుపెట్టుకుని జస్ట్ సిటీనే మెన్షన్ చేసాడు కానీ not in exam centre. Exam centre మనకి ఎగ్జాక్ట్గా ఎగ్జామ్ సెంటర్ మాత్రం ఇవ్వాల, అది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్. ఇది మన ఛానల్లో జస్ట్ మన స్టూడెంట్స్కి అర్థం అవ్వాలని, పేరెంట్స్కి కూడా అర్థం అవ్వాలని వీడియో చేయడం జరుగుతుంది. మరి ఇది ఎక్క ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలో ఒకసారి చూద్దాము. మీరు డౌన్లోడ్ చేసేటప్పుడు ఈ వెబ్సైట్కి అయితే వెళ్ళండి, jee main, ఇది మన వెబ్సైట్ కదా. ఇది ఈ వెబ్సైట్కి వెళ్ళినట్టయితే మరి jee main ఎన్టీఏ డాట్ ఈ వెబ్సైట్కి వెళ్ళండి. వెబ్సైట్కి వెళ్తే ఇక్కడ ఎగ్జామినేషన్ షెడ్యూల్ అయితే ఆల్రెడీ ఇచ్చేసారు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ కింద క్యాండిడేట్ యాక్టివిటీ అనేది ఒకటి ఉంది. ఈ candidate activity download confirmation of, ఇది ఆల్రెడీ మెన్షన్ రిజిస్ట్రేషన్. ఇక్కడికి వెళ్ళినట్టయితే డౌన్లోడ్ కన్ఫర్మేషన్ ఇక్కడికి మీరు క్లిక్ చేసినట్టయితే ఇక్కడ క్లిక్ చేయండి, మీ యొక్క డీటెయిల్స్ వీళ్ళు ఇది అడుగుతుంది, ఇక్కడ అడుగుతుంది. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఆల్రెడీ మీ యొక్క అక్నాలజ్మెంట్ అప్లికేషన్ నెంబర్ ఇచ్చుంటారు కదా, మీకు అప్లికేషన్ నెంబరు, పాస్వర్డ్ ఇవన్నీ ఎంటర్ చేస్తుంటే క్యాప్చా ఇవన్నీ ఎంటర్ చేసి ఇది నొక్కంగానే మీ యొక్క సిటీ ఇంటిమేషన్ లెటర్ డౌన్లోడ్ అవుతుంది. అది గుర్తుపెట్టుకోండి. మీ మొబైల్ నెంబర్ డౌ డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ మాత్రం తీసుకోవచ్చు. This is not required for printout అనమాట. ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. Apply for online fill on examination fee ఇవన్నీ అయిపోయినాయి కాబట్టి ఆల్రెడీ మీకు అప్లికేషన్ నెంబర్ వచ్చి ఉంటుంది, పాస్వర్డ్ వచ్చి ఉంటుంది, క్యాప్చా వచ్చి ఉంటుంది. ఇక్కడ మాత్రం ఇక్కడ మీకు ఇమ్మీడియట్గా దీనిలోకి సైన్ ఇన్ చేయంగానే మీకు మరి సిటీ ఇంటిమేషన్ లెటర్ ఇక్కడ ఉండటం జరుగుతుంది. సిటీ ఇంటిమేషన్ లెటరు ఇక్కడికి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి స్టూడెంట్స్. మరి ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye. మరి కష్టపడి చదవండి, ప్రతి ఒక్కరు కష్టపడి చదివి బీ కాన్ఫిడెంట్గా ఉండండి. మీరు ఫైనల్గా మరి కంగారు పడద్దు, బీ కాన్ఫిడెంట్గా ఉండండి. What ever maybe జరిగేది ఏదే జరుగుతుంది. మీరు మనం చేసే పని మనం చేయాలి. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకున్న లైఫ్లో మనం చేసే పని మనం చేయాలి, చదవాలి. తర్వాత మరి అది రిజల్ట్ అనేది మరి దేవుడికి వదిలేయాలి. కాబట్టి మనం చేసే పని మనం చేయాలి. All the best, thank you, bye.